నమస్కారం, 99 న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో హరిహరాత్మజ పీఠం అయ్యప్ప ఆలయం వద్ద నారపోగు రాఘవులు స్వామి ఆహ్వానం మేరకు ఇరుముడి కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప మాలధారుల నుండి ఆశీస్సులు అందుకున్న అశ్వరావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలయ చైర్మన్ పసుమర్తి రామభద్రం గురుస్వామి, అయ్యప్ప స్వాములు, ఎలికే శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో జరిగిన బీఆర్ఎస్ నాయకులు మాజీ కౌన్సిలర్ వీరపనేని అప్పారావు, బాబీ రాధిక మనవడు మనోజ్ క్రాంతిప్రియ దంపతుల కుమారుడు ఆశ్రిత్ అన్నప్రాసన వేడుకలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య దంపతులు పాల్గొని ఆశ్రిత్ను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో కూసంపూడి మహేష్, కొత్తూరు ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం మైదశ తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి ఆత్మాహుతితో తెలంగాణ ఉద్యమం ప్రజ్వలించిందని, ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం కలసాకారం చెందిందని, పాలకులు విస్తరిస్తున్న విధానాలే మన తెలంగాణ వినాశనానికి కారణాలవుతున్నాయని తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల సోమయ్య అన్నారు. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి వర్ధంతిని పురస్కరించుకొని అమరవీరుల స్తూపం దగ్గర ఘనంగా నిర్వహించారు. ఉద్యమకారులతో పాటు త్యాగాలు బలిదానాలు చేసిన కుటుంబాల సభ్యులు ఇందుకు సన్నద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి కృష్ణ, జంపాని అంజయ్య తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా టేకులపల్లి గురుకులంలో న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జరిగింది. సంస్థ అధ్యక్షులు గరిడేపల్లి సత్యనారాయణ అధ్యక్షతన పిల్లల ఆరోగ్యంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కెవి కృష్ణారావు పాల్గొని ప్రసంగించారు. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే 5 సూత్రాలు పాటించాలి అన్నారు. ఈ 5 సూత్రాలు సమతుల్య ఆహారం, ప్రశాంతమైన నిద్ర, శారీరక శ్రమ, పరిశుభ్రత, వినోదం అని ఆయన పేర్కొన్నారు. పిల్లల ఎదుగుదలకు 3 రకాల ఎలిమెంట్స్ అవసరమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో principal M Sunitha, vice principal A Reenadharidevi, teaching staff, students తదితరులు పాల్గొన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా టీఆర్ఎస్ ఘన నివాళులు అర్పించింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసూలు బాసిన అమరుడా నీకు జోహార్లు, తెలంగాణ రాదు అనే బెంగతో శ్రీకాంతాచారి ఆనాడు ప్రాణత్యాగం చేయడం జరిగింది. నా ప్రాణం పోతే తెలంగాణ అయినా వస్తుందని తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఒంటిపై కిరోసిన్ పోసుకుని తను అనుభవించిన నరకం మాటల్లో చెప్పలేం. ఒక వీరుడు, ఒక పోరాట యోధుడు మాత్రమే చేయగల సాహసం మన శ్రీకాంతాచారి తెలంగాణ కోసం చేశాడు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసువులు బాసిన అమరుడా నీకు జోహార్లు.
ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ డి నాయకులు కుమ్మర్తి బాలరాజు, పూణెం సీత తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం రెడ్డిగూడెం గ్రామ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ కంపల్లి వంశీ మరియు 10 కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయాని విజయ్ కుమార్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మానుకొండ రాధాకిషోర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాంగ్రెస్ నేతకు దమ్కి ఇచ్చిన మైనంపల్లి హనుమంతరావు కాల్ రికార్డింగ్ లీక్. ఎవడయ్యకు వినను, ఊర్లు ఊర్లు కొనేస్తా అంటూ 200 కోట్లు అయినా పెడతా నేను, నేను చెప్పినోడు నామినేషన్ వేయాలంటూ కాంగ్రెస్ నేతకు దమ్కి ఇచ్చిన మైనంపల్లి హనుమంతరావు.
మనకాడ గెలిచినాక పార్టీ గట్టిగైనాక ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను. మనది ఇంకా 3 ఏళ్ళు ఉంటది. నెక్స్ట్ కూడా ఎవనయ్యకినాము మొత్తం కుప్పి పడేస్తా నేను. ఏ ఊర్లు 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 కొనేస్తా నేను, సమస్య ఉండదు. నెక్స్ట్ టైం మనం ఖర్చు పెట్టినట్టు వాళ్ళేం పెడతారు, వాళ్ళు 100 పెడితే 200 కోట్లు పెడతా నేను.
అన్నా నేను చెప్తా.
దాని ఇప్పుడు మీరు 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 గట్టిగా కావాలా?
అన్నా ఒక్క నిమిషం.
నేను చెప్పేది తినేసినన్నా, దండం పెడు.
అంటే మా ఇప్పుడు సపోర్ట్ వాళ్ళందరి మీద
నేను చెప్పేది తినేసినన్నా, నేను చెప్పేది తిను. అరే ఏమో మొండి మాటలు మాట్లాడతారు, రాజకీయం ఏం చేస్తాం ఇక మేము ఇట్లా చేస్తే? నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకొని చేస్తున్నా కదా, నేను చిన్న పిల్లగాని కాదు కదా. నాకు ఏడ గెలుస్తుంది ఏడ గెలవది అనేది మొత్తం నాది.
అన్న రిపోర్ట్ ఆడకాదే, నువ్వు ఇక్కడ ఊర్లో తెలుసుకో ఒకసారి. ఊర్లోకి వచ్చి
అరే ఊర్లోనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా. చెప్పినాక నువ్వు నమ్మకపోతే ఎట్లా?
చేపి
నువ్వు గెలవవని 200% గెలవవు, మదర్ ప్రామిస్ చెప్తున్నా, నీ ఇష్టం.
మీకెట్లనా?
నేను చెప్తున్నా వినకపోతే ఎట్లా నువ్వు?
సరే అన్న.
అరే అన్ని మొండి మాటలు మాట్లాడితే ఊర్లో తెలుసుకో ఊర్లో తెలుసుకో అంటే ఏమని అంత పని చేసినా
మొండి మాట కాదన్నా, మీరు మేము నీ ఎమ్మెల్యే ఎలక్షన్లో మేము ఎంత కష్టపడము, ఇవాళ ఆయన రాగానే ఆయన మీరు ఇస్తాంటే మేము ఎత్తుకుంటాం, నాకు అర్థం కాదు.
మళ్ళీ అట్లే మాట్లాడతావాను? అంటే నీకోసం అడుగుతున్నావా? నువ్వు వేరేటోళ్ళకి చేసి అడుగుతున్నావా, నీకోసం అడుక్కుంటావా నువ్వు? అంటే నువ్వు ఒక్కనే చేసినావు, ఊరంతా చేసిరు కదా, ఊరంతా చేసిరు కదా.
ఆయన నా గురించి కాదే, మేము ఇంత కష్టపడి మేము చేస్తే మీరు ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఇవ్వమనంటే ఎట్లా?
అవన్నీ మాట్లాడకేను, అవన్నీ మాట్లాడకు, నీ ఇష్టం. నేను చెప్పేది తిను, వినకపోతే నీ ఇష్టం.
సరే మంచిది అన్నా.
అమ్మ అంత రూబాబు మాటలు మాట్లాడుతున్నావా?
నేను వేసి నేను వేస్తానన్నా.
అంత రూబాబా? అంత రూబాబు మాటలా? మెంబరే గెలలేవు నువ్వు, మళ్ళా నీ పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
మస్తు ఉంటాయి అన్న. నెంబర్ సీతారాం రెడ్డి గెలిచి నాన్న రెండు మాటలు ఆయన కూడా గెలవాలి నెంబర్కు.
మెంబర్ గెలవలే అన్న, ఇక ఉట్టిగా నువ్వు పనికిరాని ఆర్గ్యుమెంట్ చేయకు. నువ్వు సర్వే చేసుకోవడుతున్నాను, సర్వే చేయించుకోను, సర్వే చేయించుకోను.
సర్వే మా ఉన్నది మళ్ళా మాకు అందరు నన్ను వేయమని చెప్తారు
నువ్వు బయట వాళ్ళతో ఎవడో ఇద్దరు ముగ్గురు కొట్టోళ్ళు చెప్తే ఇంటావా నువ్వు?
వాళ్ళు. అన్న నువ్వు ఒక నిమిషం నీకు ఒక్కసారి చెప్పేదాకా ఈయన
నువ్వు ఉల్టా సీదా మాట్లాడినప్పుడు అర్థమైంది నీది, నీ మాట్లాడే విధానం. మేము మస్తు చేసినాం ఎలక్షన్స్ లా అని.
నేనేమంటున్నానా, అయ్యో ఊర్లే
పబ్లిక్ వేసి రోట్లు నాకు తెలుసు, ఏమో అన్ని నరుకుతా ఉన్నావు, మెజార్టీ రాలేమో అను రాలేమో మాట్లాడుతూ ఉన్నావు అన్ని.
నేను ఏమంటున్నా వింటావా నువ్వు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మల్కారం మరియు రాచూరుపల్లికి చెందిన సుమారు 15 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీని వీడి అశ్వారావుపేట నియోజకవర్గ మాజీ MLA BRS party incharge Mecha Nageswararao ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు మెచ్చా నాగేశ్వరరావు.
దమ్మపేట మండలం మల్కారం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ నుండి ఒక 15 కుటుంబాలు మన గౌరవనీయులు మా మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ. రేపు 14వ తారీఖు జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మనం మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మెచ్చు లలిత గారిని సర్పంచ్ అభ్యర్థిగా పెట్టుకున్నాం. ఆమె విజయం కోసం ఈరోజు పార్టీ చేరినటువంటి కార్యకర్తలు కానివ్వండి, అట్లానే మన తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త బుద్ధే కృష్ణయ్య గారు వారి నాయకత్వంలో మనకే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూడా మన మెచ్చు లలిత గారి యొక్క విజయం కోసం సంపూర్ణంగా పనిచేద్దని చెప్పి బుద్ధే కృష్ణయ్య గారు అండుకో టీం కూడా మద్దతు ప్రకటిస్తుంది.
జై మెచ్చ, జై కేసీఆర్.
ఏ తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. తెలంగాణ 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 నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల నిండా.
పుట్టుకతో దివ్యాంగులైనప్పటికీ తనకున్న లోపాన్ని అధిగమించి వ్యాపార రంగంలో 4.5 దశాబ్దాలుగా రాణిస్తున్న ఫణిదరపు హనుమంతరావు పలువురు ఆదర్శంగా తీసుకోవాలని లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ పల్నాడు జిల్లా అధ్యక్షులు న్యాయవాది జొన్నలగడ్డ విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా పార్టీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. వ్యాపార రంగంలో పోటీ ఉన్నప్పటికీ తనకున్న లోపంతో కుంగిపోకుండా ఆత్మస్థైర్యంతో ఇతరులతో సమానంగా అంచెలంచెలుగా ఎదిగారని ఆయన కొనియాడారు. పార్టీ జాతీయ అధ్యక్షులు కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్, పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు చంద్రుల సత్యనారాయణలు దివ్యాంగులకు తమ వంతుగా అండగా ఉంటారని చెప్పారు. అనంతరం హనుమంతరావును పలువురు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి వెంకట్రావు, కొరంబండి రాబర్ట్, షేక్ సుబానీ తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం ప్రభుత్వ హాస్పిటల్ విఎంబంజర్ వైపు నుండి సత్తుపల్లి వెళ్లి కిష్టారం అంబేద్కర్ కాలనీ వద్ద రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ను బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు యువకులు అక్కడికక్కడే మృతి చెందగా పార్థివ దేహాన్ని సత్తుపల్లి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించగా విషయం తెలుసుకున్న సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ హాస్పిటల్ మార్చిలో పార్థివ దేహాన్ని సందర్శించి వారి కుటుంబ సభ్యులకు వారి మరణం పట్ల ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమ ఆనందబాబు, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ మరియు మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆశీస్సులతో అధికార కాంగ్రెస్ పార్టీ చెరుకుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బొమ్మారెడ్డి విజయకుమార్ రెడ్డిని మండల కాంగ్రెస్ కమిటీ వారు గ్రామానికి వచ్చి ప్రకటించడం జరిగింది. జిల్లా association general secretary GV Ramireddy Bhadrachalam city style gym centre నందు ఈ నెల 7వ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే జిల్లా స్థాయి పవర్ లిఫ్టింగ్ ఎంపిక పోటీలలో పాల్గొనాలని క్రీడాకారులకు పిలుపునివ్వడం జరిగింది. ఈ నెల 13, 14 తేదీల్లో ఖమ్మంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు ఈ ఎంపిక పోటీలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా జనరల్ సెక్రటరీ జీవి రామిరెడ్డి తెలిపారు. ఈ క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులకు ఎంట్రీ ఫీజు ఉచితం మరియు ఉచిత భోజన సదుపాయం కలదు. భద్రాచలం సిటీ స్టైల్ను సెంటర్ను ఉదయం 9 గంటలకు క్రీడాకారులకు బాడీ వేయింగ్ కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు Bhogala Srinivas Reddy, general secretary GV Ramireddy తదితరులు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ప్రాంతంలో ప్రభుత్వ స్థలం కబ్జా చేసిన సినీ నిర్మాత కాంగ్రెస్ నాయకుడు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 70లో ఉన్న సర్వే నెంబర్ 403లో ఉన్న 600 గజాల ప్రభుత్వ స్థలంలో కంటైనర్ ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు అమర్చి కబ్జా చేసిన సినీ నిర్మాత కాంగ్రెస్ నాయకుడు షేక్ బషీద్ రాయదుర్గంలోని ఒక స్థలం పత్రాలతో జూబ్లీహిల్స్ లో ఉన్న స్థలాన్ని కబ్జా చేస్తున్నట్లు గుర్తించిన తహసీల్దార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు కల్లూరు మండలం రాళ్లబంజ లక్ష్మీపురం గ్రామ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో 15 కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలకు రాజీనామా చేసి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాగమయి గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెప్పినాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.